డెవలప్మెంట్ అనేది భారీగా పెద్ద కంపెనీలు వచ్చినప్పుడే జరుగుతుంది. ఇప్పుడు కియా మోటార్స్ వచ్చినప్పుడు ఎంత గొప్పగా చెప్పుకున్నాం, అది కూడా కరువు ప్రాంతమైన రాయలసీమ జిల్లాలోని అనంతపురం జిల్లాల్లో పెట్టడం అనేది నిజంగా అప్పుడు చాలా గొప్పగానే చెప్పుకున్నాం. ఇప్పుడు అలాగే పెద్ద పెద్ద సంస్థలు రాబోతున్నాయి, ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి, ఒప్పందాలు కుదురుతున్నాయి అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఈ నేపథ్యంలో డైకిన్ అనే ఒక సంస్థ, అది కూడా ఏసీ రిఫ్రి రిఫ్రిజిరేటర్కి సంబంధించి డైకిన్ సంస్థ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతోంది. శ్రీ సిటీలో దీనికి సంబంధించి డెబ్బై ఐదు ఎకరాలను కూడా కేటాయించారు. వెయ్యి కోట్ల పెట్టుబడితో రాబోతుంది. ఒక ఇది ఇక్కడ కాదు, జపాన్ కంపెనీ వాస్తవానికి ఇది ఇక్కడికి రాబోతోంది. వాస్తవానికి ఇది గనక వస్తే చాలామందికి ఉపాధి దొరుకుద్ది. అలాగే దాదాపు ప్రస్తుతం దేశంలో రెండు ఇరవై లక్షల ఏసీ యూనిట్లు ఈ డైకిన్ కంపెనీ తయారు చేస్తుంది ఏడాదికి. మరో ఆరేళ్లలో అంటే రెండు వేల ముప్పై నాటికి ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకోవాలి అనేది వాళ్ళ ఆలోచన. అంటే ఏడాదికి ఇప్పుడు ప్రస్తుతం ఇరవై లక్షలు చేస్తున్నారు, దాదాపు ఒక ముప్పై లక్షల యూనిట్లు చెయ్యాలి అనేది వాళ్ళ ఒక లక్ష్యం. ఎందుకంటే దేశీయంగా ప్రధానంగా ఏపీలో కూడా ఈ డైకాన్ ఏసీల అమ్మకాలు అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు డైకాన్ సంస్థ తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఎక్కువ మధ్యతరగతి ప్రజలు ఈ కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్స్ని వాడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి వస్తే దాని ధరలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది అనేది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి విదేశీ కంపెనీలు వస్తేనే వాళ్ళకి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది అభివృద్ధి దిశగా ఆ ఏపీ గ్రోత్ కూడా పెరుగుతోంది, అలాగే ఉపాధి కూడా దొరికే అవకాశం ఉంటుంది. ఒక రకంగా అభినందించదగ్గ పరిణామే. కాకపోతే ఇది వచ్చి ఏదో శంకుస్థాపనలకి ఒప్పందాలకి ఆగిపోకుండా అవి త్వరగా పూర్తయ్యేలా చూడాలి.